పెళ్ళైన ప్రతి జంట ఎప్పుడో ఒకప్పుడు గర్భధారణ గురించి, ఒక చిన్నారి గురించి కలలు కంటారు. ప్రస్తుత కాలంలో pre pregnancy counselling లేదా సలహాలు జీవితానికి ఎంతో ముఖ్యమైన అంశమని మనం భావిస్తున్నాం. సాధారణంగా కౌన్సెలింగ్ దగ్గరకొచ్చేసరికి మేమెప్పుడూ ఆ జంటకి ఒక విజయవంతమైన గర్భధారణ సాధించడానికి ప్రీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్కి వెళ్ళమని చెప్తూ ఉంటాం. ఇందులో ఆహారపలవాట్ల మార్పులుంటాయి, పళ్ళు కాయగూరలతో కూడిన ఆహారాన్ని తీసుకోవడం ఉంటుంది, వ్యాయామాలు, ఫిట్నెస్ నియంత్రణలుండొచ్చు, జన్యుపరమైన లోపాలతో కూడిన ముఖ్యమైన చరిత్ర ఉంటే జెనెటిక్ టెస్టింగ్ చేయించడం ఉండొచ్చు. వాటితో పాటు ఆ స్త్రీకి ప్రీనాటల్ విటమిన్లను మొదలుపెట్టడం ఉండొచ్చు, అలాగే వ్యాక్సిన్లు తీసుకోవడం కూడా ఉండొచ్చు, వెజైనల్ ఇన్ఫెక్షన్ల పరీక్షలు ఉండొచ్చు. ఆఖరిదే కానీ ముఖ్యమైనది, ఆ ఇద్దరిలో ఎవరికి దురలవాట్లున్నా తప్పనిసరిగా మానుకోవాలి, మర్చిపోకూడదు. మేము ప్రీనాటల్ వైటమిన్లను ప్రారంభించినప్పుడు సాధారణంగా ఫోలిక్ యాసిడ్తో మొదలు పెడతాం. ప్రాథమిక ప్రీనేటల్ సప్లిమెంట్ అయిన దీన్ని ప్రతి స్త్రీ గర్భధారణకి ఆరు నెలల ముందు నుంచి తీసుకోవడం మంచిది. ఈ ఫోలిక్ యాసిడ్తో పాటు జింక్, ఐరన్, వైటమిన్, కాల్షియం మొదలైన వాటిని కూడా తీసుకోవచ్చు. చాలామంది జంటలు గర్భధారణకి ప్రయత్నించడానికి అనువైన సమయం ఏదని అడుగుతుంటారు. వారికి మేము బహిష్టు సైకిల్లో పదకొండవ రోజు నుంచి పద్దెనిమిదవ రోజు మధ్య ప్రయత్నిస్తే విజయవంతంగా గర్భం దాల్చే అవకాశముంటుందని సలహా ఇస్తుంటాం. దీన్నే మేము అన్సేఫ్ పీరియడ్ లేదా ఓవ్యులేటరీ పీరియడ్ అని పిలుస్తుంటాం. ఇంకా ఏమైనా సలహాలు, గర్భధారణ ప్లానింగ్కి సంబంధించిన వివరాలు అవసరమైతే ఆ జంట ఒక గైనకాలజిస్టుని సంప్రదించి వాళ్ళిచ్చిన సలహాలను పాటించడం మంచిది.